We are discussing about two marks very short answer questions and two marks questions of environment and sustainable economic development. పర్యావరణం సుస్థిర ఆర్థిక అభివృద్ధిలో ఇంతకుముందు కొన్ని టూ మార్క్స్ క్వశ్చన్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం, డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు మిగతా వాటిని మనం డిస్కస్ చేస్తాము. ఈ చాప్టర్లో ఇంతకుముందు చెప్పాను, ఫోర్ క్వశ్చన్స్ అనేవి పబ్లిక్లో వస్తాయి, ఫిఫ్టీన్ రాయాలి. ఫోర్ వస్తున్నాయంటే తప్పనిసరిగా ఫోర్ వస్తాయి. వీటిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి క్వశ్చన్స్ వచ్చినట్టు. అంటే పాస్ అయ్యేదానికి సులభం, స్కోర్ తెచ్చుకునేదానికి కూడా మనకి చాలా సులభం. వీటిలో first noise pollution or noise, soil or land pollution, land degradation, sustainable development, reason for deforestation, Swachha Bharat Abhiyan, cost benefit analysis of environment, environment externalities. వీటి గురించి ఇప్పుడు మనము స్టడీ చేస్తాం. అంటే ధ్వని కాలుష్యం అన్నా ధ్వని అన్నా ఒకటే. నేల నేల కాలుష్యం, భూమి కాలుష్యము, భూమి విచ్ఛేదనం, సుస్థిరమైన అభివృద్ధి, అటవీ నాశనానికి గల కారణాలు, స్వచ్ఛ భారత్ అభియాన్, వ్యయ ప్రయోజన విశ్లేషణ, పర్యావరణ బహిర్గతాలు మొదలైన వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటాం. నాయిస్ పొల్యూషన్ are noise, ధ్వని లేక ధ్వని కాలుష్యము లేక ధ్వని, దాన్ని శబ్ద కాలుష్యం అని కూడా అంటారు. Any vibration can produce sound. Anything between fifty to ninety decibels, a deep, loud and unpleasant unpleasant sound is called noise. Any noise generated above one twenty-five decibel produces harmful effects in the environment and causes <clears throat> health hazards to human being is called as noise pollution. ఇప్పుడు నాయిస్ పొల్యూషన్లో ఫస్ట్ మనం సౌండ్ గురించి తెలుసుకోవాలి, తర్వాత నాయిస్ గురించి తెలుసుకోవాలి. ఏదైనా సరే ఒక వైబ్రేషన్ అంటే కదలిక అనేది వచ్చినప్పుడు సౌండ్ అనేది వస్తుంది. ఆ సౌండ్ అనేది మనకి నైంటీ డెసిబల్స్ కన్నా తక్కువ ఉంటే అది ninety decibels, fifty to ninety decibels కానీ ఉంటే అది డీప్, లౌడ్, అన్ప్లెజెంట్ సౌండ్ అంటారు. ఇటువంటి నాయిస్ అంటారు. కాబట్టి సౌండ్ అంటే ఒక వైబ్రేషన్. ఇది వచ్చి నీకు ఫిఫ్టీ నుంచి నైంటీ డెసిబల్స్గా ఉంటే దాన్ని నాయిస్ అంటారు.
అది డీప్గా కానీ అది సంతోషం కలిగించకుండా ఉండాలి, లేకపోతే పెద్దగా అరిచినట్టు ఉండాలి, లేకపోతే డీప్గా ఉండాలి. అది వచ్చి అన్ప్లెజెంట్ కాబట్టి దాన్ని నాయిస్ అంటాం మనం. అది ఫిఫ్టీ నుంచి నైంటీ డెసిబుల్స్ ఉండాలి. అంటే what is noise అని ఇచ్చినప్పుడు ఈ టూ లైన్స్ రాయాలి. ఇంకా noise pollution, any noise generated above one twenty five decibel produces harmful effects in environment and causes health hazards in human being is called noise pollution. కాబట్టి ఈ నాయిస్ అనేది వన్ ట్వంటీ ఫైవ్ డెసిబల్స్ కన్నా ఎక్కువగా ఉండి Environment Environment కానీ ఇబ్బంది కలిగిస్తే హ్యూమన్ బీయింగ్ దానివల్ల హానికరమైన ఫలితాలు కలుగుతాయి. అంటే మనకి ఇళ్ళల్లో ఒక ఇళ్ళల్లో మనం సౌండ్ చేస్తూ ఉంటాం. అంటే సుమ్మితులు వేసినప్పుడు పెద్ద సౌండ్ వస్తుంది. అదేవిధంగా పెద్ద ఇసురు కొట్టినప్పుడు పెద్ద పెద్ద సౌండ్లు వస్తాయి. అదేవిధంగా పెద్దవాళ్ళు టేప్ రికార్డ్ పెట్టుకునేటప్పుడు పెద్ద సౌండ్గా పెట్టుకుంటుంటాం. వినాయక చవితి అప్పుడు పెద్దగా ప్రతి వీధిలో కూడా లౌడ్ స్పీకర్స్ అరేంజ్ చేస్తారు పండగలప్పుడు అంతా కూడా. అదంతా కూడా చుట్టుపక్కల వాడికి నాయిస్ పొల్యూషన్ కలుగజేస్తాయి. ఇండస్ట్రీస్ ఉంటాయి, కొన్ని ఇండస్ట్రీలు పెద్ద పెద్ద శబ్దాలు వస్తుంటాయి పెద్ద ఇండస్ట్రీస్లో. అవి ఆన్ చేయగానే చుట్టుపక్కల ఉండే వాళ్ళకంతా కూడా పెద్ద సౌండ్ వస్తుంది. కాబట్టి దీన్ని నాయిస్ పొల్యూషన్ అంటారు. కాబట్టి ఏదైనా సరే ఒక కదలికని శబ్దము అంటాం. ఈ శబ్దం అనేది శబ్దాన్ని మనము డెసిబుల్స్తో కొలుస్తాం. నైంటీ డెసిబుల్స్గా ఉంటే అది నీకు లౌడ్గా ఉంటే, పెద్దదిగా ఉంటే, సంతోషం కలిగించకుండా ఉంటే దాన్ని ధ్వని అంటాం. ఆ ధ్వని అనేది నూట ఇరవై ఐదు డెసిబుల్స్ కానీ దాటిందంటే మానవుని యొక్క మానవుని ఆరోగ్యానికి హానికరమైన ఫలితాలు కలుగజేస్తాయి. దీన్నే మనము ధ్వని కాలుష్యము లేక శబ్ద కాలుష్యము అంటాం. కాబట్టి ముఖ్యంగా ఎలక్ట్రానిక్ పరికరాలు, మన స్పీకర్లు మనం పెద్దదిగా పెట్టుకుంటూ ఉంటాం. ఆ చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది కలగద్ది. వినాయక చవితిలో అంతా కూడా ప్రతి వీధిలో కూడా పెద్ద పెద్ద సౌండ్లు పెడుతూ ఉంటారు. అది కూడా చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తుంది. అదేవిధంగా టపాసులు కాలుస్తూ ఉంటారు. ఆ దీపావళి ఆ టపాసులు కాల్చినప్పుడు కూడా పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయి. అది కూడా హార్మ్ఫుల్ ఎఫెక్ట్ అనేది హానికరమైన ఫలితాలు మానవ జీవనాన్ని కలిగిస్తాయి. పెద్ద పెద్ద పరిశ్రమలు ఆన్ చేయగానే మోటార్లు పెద్ద శబ్దాలు వస్తాయి. ఆ శబ్దాలు కూడా మానవునికి హానికరమైన ఫలితాలు ఫలితాలు కలుగజేస్తాయి. వీటన్నింటినీ కూడా ధ్వని కాలుష్యం అని చెప్పి అంటారు. Soil or land pollution. Soil అంటే నేల, భూమి కాలుష్యం. Land Degradation భూమి విచ్ఛేదనం అంటే ఈ మూడు ఏది ఇచ్చినా కూడా ఇదే ఆన్సర్. అంటే నేలను ఇచ్చినా, భూమి కాలుష్యం ఇచ్చినా, భూమి విచ్ఛేదనం ఇచ్చినా అన్నీ ఒకటే. Soil pollution is defined as Unfavorable alteration of soil quality by disturbing the natural composition which decreases soil productivity. Soil pollution అంటే నీకు soil యొక్క క్వాలిటీ దెబ్బతినడం. సాయిల్కి ఏ విధంగా న్యాచురల్గా కొన్ని శక్తులు ఉంటాయి, ఫెర్టిలిటీ ఉంటాయి. ఆ ఫెర్టిలిటీ దెబ్బతిన్నాన్ని మనము నీకు సాయిల్ పొల్యూషన్ అంటాం. ఎందుకు జరుగుతుందంటే కెమికల్స్ అండ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువగా వాడిన దానివల్ల. అదేవిధంగా నీకు కవర్సు అవన్నీ కూడా భూమిలో పాతి పెడతాం. ఆ కవర్స్ అది కోకు డబ్బాలు ఉంటాయి. ఆ కోకు డబ్బాలు మన భూమిలో వేస్తాం. అది కరిగేటప్పటికి నీకు వంద సంవత్సరాలు తీసుకుంటుంది. అదేవిధంగా నీకు వరదలు వచ్చినప్పుడు పైన ఉండే నేల కొట్టుకోబోద్ది, సాయిల్ ఎరోషన్ అంటారు. పెద్ద గాలులు వచ్చినప్పుడు నేల యొక్క పై భాగం కొట్టుకోబోద్ది, ఫెర్టిలిటీ సాయిల్ ఫెర్టిలిటీ అనమాట. అదే అడవులు నరికేసినప్పుడు కూడా ఆ వాతావరణం అంతా కూడా దెబ్బతింటుంది. దీన్ని మనము ల్యాండ్ డిగ్రేడేషన్ అంటాం, సాయిల్ పొల్యూషన్ అంటాం, నేల భూమి కాలుష్యము, భూమి విచ్ఛేదనం అంటారు. కాబట్టి భూమి కాలు యొక్క భూమి కాలుష్యం అంటే ఆ యొక్క ఆ యొక్క భూమి యొక్క నాణ్యత అనేది డిస్టర్బ్ కావడం, నాణ్యత తగ్గిపోవడం. ఎందుకు నాణ్యత తగ్గిపోతుందంటే భూమి యొక్క ఉత్పాదన తగ్గిపోతుంది, పైన ఉండే సారం అనేది కొట్టుకోబోతుంది. అలా ఎందుకు కొట్టుకోబోతుందంటే పంటలు పండించేటప్పుడు ఎక్కువ ఎరువులు, క్రిమిసంహారక మందులు వాడుతూ ఉంటాం. అదేవిధంగా భూమిలో కవర్లు, కోక్ టిన్లు ఇన్ని నాటుతూ వేస్తూ ఉంటాం. అవన్నీ కూడా కరగవు, కొన్ని సంవత్సరం వందల సంవత్సరాలు తీసుకుంటాయి. అదేవిధంగా వరదలు వచ్చినప్పుడు పై భాగం కొట్టుకోబోద్ది, అంటే ఫెర్టిలిటీ భాగం కొట్టుకోబోద్ది. దీనివల్ల కూడా నీకు సాయిల్ డిగ్రేడేషన్ ఏర్పడుతుంది. అదేవిధంగా గాలి స్పీడ్గా వచ్చిన దానివల్ల ఆ యొక్క విండ్ వల్ల కూడా పైన భాగం లేయర్ కొట్టుకోబోద్ది. అడవులు కొట్టివేసిన దానివల్ల కూడా ఎక్కువ గాలులు వచ్చి ఆ కొట్టేటప్పుడు ఉండే పచ్చదనం తగ్గిన దానివల్ల కూడా నేల బీడు పారిపోద్ది. దీన్ని మనం నేల కాలుష్యము అంటాం. కాబట్టి భూమి యొక్క నాణ్యత తగ్గిపోవడాన్ని కొన్ని పరిస్థితుల వల్ల దాన్ని భూమి కాలుష్యము అంటారు. అంటే భూమిలో మనము ఎరువులు, క్రిమిసంహారక మందులు వాడడం వల్ల కవర్లు, డబ్బాలు అవన్నీ కోక్ డబ్బాలన్నీ కూడా మనం లోపల పూడ్చిపెట్టిన దానివల్ల ఈ యొక్క భూ భూమి కాలుష్యం ఏర్పడుతుంది. అంటే భూమి విచ్ఛేదనం ఏర్పడుతుంది. అంటే భూమి కోత, గాలి కోత, అడవులు నరికివేయడం, వీటి వల్ల భూమి కాలుష్యం అనేది ఏర్పడుతుంది. Sustainable development, సుస్థిరమైన ఆర్థిక అభివృద్ధి ఫైవ్ మార్క్స్ ఇస్తూ ఉంటారు. ఈ యొక్క Noice pollution, soil pollution, మీకు Soil pollution నేను నిన్న నిన్న మీకు చెప్పున్నాను. ఆ రెండు పొల్యూ నాలుగు పొల్యూషన్ టైప్స్ ఆఫ్ పొల్యూషన్ తెలుస్తారు. కాబట్టి ఈ యొక్క noise pollution, soil pollution, water pollution ఇవన్నీ కూడా నీకు నీకు ఫైవ్ మార్క్స్ ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ టూ మార్క్స్ క్వశ్చన్ నాలుగు రాసేయచ్చు. Sustainable development కూడా ఫైవ్ మార్క్స్ ఇస్తారు. ఫైవ్ మార్క్స్ ఇచ్చినా కూడా ఇది రాసినా కూడా రెండు మూడు మార్కులు వేస్తారు. అందుకని డయాగ్రామ్ వేస్తారు. డయాగ్రామ్ వేయగల టూ మార్క్స్కి, కానీ డయాగ్రామ్ కానీ వేస్తే మనకి మూడు నాలుగు మార్కులు వేస్తారు పాస్ చేయడానికి. Sustainable development, సుస్థిరమైన అభివృద్ధి. The process of development which sustain the human wellbeing in future also. It was defined as Brundtland Commission nineteen eighty seven. A balance is to be achieved, namely economic, social, environmental component is called sustainable development. కాబట్టి ఒక డెవలప్మెంట్ అనేది జరిగినప్పుడు అది కంటిన్యూషన్గా జరగాలి. కేవలం మన జనరేషన్లో డెవలప్మెంట్ జరిగితే ఫ్యూచర్లో కానీ ఆగిపోతే అది sustainable development కాదు. డెవలప్మెంట్ అనేది కంటిన్యూషన్గా ఫ్యూచర్ తరాల వాళ్ళు కూడా, భావి తరాల వాళ్ళు కూడా అనుభవించాలి. దాన్ని మనం sustainable development అంటారు. సుస్థిరంగా జరుగుతూ ఉండాలి, కాన్స్టెంట్గా జరుగుతూ ఉండాలి, తగ్గకూడదు. ఓ సంవత్సరం పెరగడం, ఓ సంవత్సరం తగ్గడం కోసం అట్లా కంటిన్యూషన్ డెవలప్మెంట్ అనేది జరగాలి. అంటే మన యొక్క మనం ఏ విధంగా బెనిఫిట్లు పొందుతున్నామో ఆ బెనిఫిట్ని ఫ్యూచర్ జనరేషన్ కూడా పొందాలి. ఈనాడు మంచి గాలి పీలుస్తున్నాం, మంచి నీటిని మనం తాగుతూ ఉన్నాం. ఈ నీటిని వృధా చేయకూడదు, గాలిని పొల్యూట్ చేయకూడదు. అప్పుడే నీకు భవిష్యత్తు తరాల వాళ్ళు కూడా నీకు మంచి గాలిని పీలుస్తారు, మంచి నీటిని తాగుతారు, మంచి వస్తువులు పొందగలుగుతారు, మంచి వాతావరణం అనేది వాళ్ళు పొందగలుగుతారు. దీన్ని మనం sustainable development అంటాం. అంటే డెవలప్మెంట్ యాక్టివిటీ చేయాలి, కానీ ఫ్యూచర్ జనరేషన్కి ఇబ్బంది కలిగించకూడదు. కొళాయిలో నీళ్ళు పోతూ ఉంటాయి, పోతే పోతే మందే కదా అనుకోకూడదు. ఆ నీళ్లు కానీ పోతే ఫ్యూచర్ వాళ్ళకి నీళ్లు ఉండదు కదా అని ఆలోచించాలి. ఉన్న నీటిని మనం ఎప్పుడైతే జాగ్రత్తగా మనం యూజ్ చేసుకుంటామో ఆటోమేటిక్గా ఫ్యూచర్ వాళ్ళకు కూడా లభిస్తుంది. దాన్ని మనము sustainable development అంటాము. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో బ్రంట్లాండ్ కమిషన్ దీన్ని వివరించింది. అదేవిధంగా ఎకనామిక్, సోషల్, environment కాంపోనెంట్స్లో బ్యాలెన్స్ అనేది వచ్చినా కూడా దాన్ని sustainable development అంటాం. Economic components, social components, environmental components. Economic కాంప components అంటే మనము బిజినెస్ చేయడం, ఇండస్ట్రీస్ అంతా కూడా స్టార్ట్ చేయడం. సోషల్ కాంపోనెంట్స్ అంటే అక్కడ సొసైటీలో అందరికీ ప్రొటెక్షన్ కల్పించాలి, ఆల్ are ఈక్వల్గా చేయాలి, అందరికీ న్యాయం కల్పించాలి. ఎన్విరాన్మెంటల్ కాంపోనెంట్స్ అంటే న్యాచురల్ రిసోర్సెస్ కాపాడుకోవాలి, అడవులు కొట్టకూడదు, లేదా వాటర్ని దుర్వినియోగం చేసుకోవాలి. ఈ మూడింటి బ్యాలెన్స్ చేస్తేనే sustainable development జరగాలి. ఈ రౌండ్ ఈ సర్కిల్ వచ్చి ఎన్విరాన్మెంటల్ కాంపోనెంట్స్, ఎస్ అనేది నీకు సోషల్ కాంపోనెంట్స్, ఈ అనేది ఎన్విరాన్మెంటల్ కాంపనెంట్, ఈఎస్ అంటే ఎకనామిక్ కాంపనెంట్స్, ఎస్ అంటే సోషల్ కాంపనెంట్, Environment ఈ ఈ అంటే Environment కాంపనెంట్స్. కాబట్టి ఈ మూడు మధ్యలో ఇది ఉంది, అంటే మూడు సర్కిల్ కలిపే గ్రీన్ అనమాట. దీన్ని sustainable development అంటే ఈ సర్కిల్ మూడు ఉంటాయి ఈ యొక్క షేడెడ్ ఏరియాలో, దీన్నే మనము sustainable development అంటాం. కాబట్టి కొనసాగించగలిగే అభివృద్ధి, సుస్థిరమైన అభివృద్ధి. బ్రంట్లాండ్ కమిషన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కొనసాగించగలిగే అభివృద్ధి అని చెప్పారు. అంటే అభివృద్ధి అనేది మానవులకి మానవులకి జరిగిన శ్రేయస్సు అనేది కంటిన్యూషన్గా స్థిరంగా భవిష్యత్తు తరాల వారికి కూడా లభిస్తే దాన్ని కొనసాగించగలిగే అభివృద్ధి, సుస్థిరమైన అభివృద్ధి అంటాం. అంటే ఆర్థిక అంశాలు, సాంఘిక అంశాలు, వాతావరణ అంశాల యొక్క పర్యావరణ సంబంధిత అంశాల్లో మూడిట్లు ఈక్వల్ అని కొనసాగించగలగాలి. అప్పుడే కొనసాగించగలిగే అభివృద్ధి ఏర్పడుతుంది. ఈ మూడు సర్కిల్స్ ఉన్నాయి కాబట్టి ఆర్థిక ఆర్థిక అంశాలు, అదేవిధంగా నీకు సాంఘిక అంశాలు, పర్యావరణ అంశాలు మూడు కలిపితే విధంగా షేడెడ్ ఏరియా ఉంది. అది మూడింటికి సంబంధించింది కాబట్టి దాన్ని ఆ యొక్క షేడెడ్ ఏరియాని కొనసాగించగలిగే అభివృద్ధి అంటాం. Reasons for the deforestation, అడవులను ఎందుకు, అడవుల యొక్క వినాశనానికి గల కారణాలు ఏంటి? అడవులు మనం కొట్టేస్తూ ఉన్నాం. చిన్నప్పటి నుంచి తెలుసుకున్న అడవులు కొట్టివేసిన దాని ప్రయోజనాలు ఏంటి, నష్టాలు ఏంటి, అడవుల ప్రయోజనాలు ఏంటి, అడవులు కొట్టేస్తే మనకి ఎటువంటి నష్టాలు అనేవి తెలుసుకుంటున్నాం. కాబట్టి అసలు ఎందుకు ఫారెస్ట్ కొట్టేస్తున్నారు, అడవులు ఎందుకు కొట్టేస్తున్నారు, కారణాలు ఉంటాయి. The clearing of forest by humans is known as deforestation. చెట్లంతా నరికి వేస్తే దాన్ని మనము అటవీ వినాశనం అంటాం. ఎందుకంటే పాపులేషన్లో జనాభా కానీ స్పీడ్గా పెరిగిందనుకో వాళ్ళకి వాళ్ళకి హౌసులు కట్టించాలి, అప్పుడు వాళ్ళకి భూమి కావాలి, అప్పుడు అడవులు కొట్టేస్తాం. అదేవిధంగా ఉద్యోగాలు కల్పించాలన్నా కూడా ఎక్కువగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, ప్రాజెక్ట్ నిర్మించాలి, ఆనకట్ట నిర్మించాలి, ప్రాజెక్ట్ నిర్మించాలి, పరిశ్రమ నిర్మించాలి. అప్పుడు ఆ అడవుల చుట్టుపక్కల ఉండే వాళ్ళకంత ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి కొట్టేస్తాం. అందువల్ల డిఫారెస్టేషన్ ఏర్పడుతుంది. మళ్ళా కూడా వంట చెరుకు కాలుస్తాం, ఫైర్ వుడ్, డ్యామ్స్ను రైల్వే రోడ్డు ట్రాక్స్ నిర్మిస్తాం, దీని కొరకు కూడా అడవులు కొట్టేస్తాం. ఫారెస్ట్ వైజ్ అడవులు కొంత తగలబడతాయి, ఆ తగలబడ్డ వల్ల కూడా అడవులు నాశనం అయిపోతాయి. తర్వాత షిఫ్టింగ్ కల్టివేషన్, కొంతమంది కొన్ని జాతులు ఒక దేశం ఇంకో దేశం వెళ్తూ ఉంటారు. ఆ వెళ్తున్నప్పుడు చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా కాల్చి వెళ్తారు, దాన్ని పోడు వ్యవసాయము అంటారు, షిఫ్టింగ్ కల్టివేషన్ అంటారు. వీటి వల్ల కూడా అడవుల వినాశానికి కారణంగా చెప్పచ్చు, డిఫారెస్టేషన్ ఆఫ్ ఫారెస్ట్గా చెప్పచ్చు. Swachha Bharat Abhiyan, Swachha Bharat Abhiyaan Mahatma Gandhi భారతదేశంలో పరిశుభ్రమైన భారతదేశంగా చూడాలి, క్లీన్ ఇండియాగా చూడాలనే విషయంతో నరేంద్ర మోడీ వచ్చేసి స్వచ్ఛ భారత్ అభియాన్ని ఏర్పాటు చేశారు. అక్టోబర్ సెకండ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో స్వచ్ఛ భారత్ అభియాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్టార్ట్ చేశారు. మన భారతదేశాన్ని ఒక పరిశుభ్రమైన భారతదేశంగా చూడాలనే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేశారు. దీని యొక్క మెయిన్ ఏమైందంటే భారతదేశాన్ని ఒక స్వచ్ఛత గల దేశంగా రూపొందించారు. Cost benefit analysis of environment, వ్యయ ప్రయోజన విశ్లేషణ. ఏదైనా ఒక ప్రాజెక్టు మనం నిర్మించినప్పుడు దానికి ఎంత కాస్ట్ అవుతుంది, దానివల్ల ఎంత బెనిఫిట్ అవుతుంది చెప్పడాన్ని కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ అంటారు. అంటే నీకు వ్యయము ప్రయోజన విశ్లేషణ, మనం ఎంత ఖర్చు పెడుతున్నాము, దానివల్ల ఎంత ప్రయోజనం వస్తుంది. ఇప్పుడు మనము ఒక కోల్ ఫ్యాక్టరీ యొక్క థర్మల్ ప్రాజెక్ట్ని మనం థర్మల్ వంద కోట్లు మనం పెట్టాము థర్మల్ ప్రాజెక్ట్ కొరకు, అంటే ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ బొగ్గు ద్వారా ఉత్పత్తి అవుతుంది. కానీ బొగ్గు ద్వారా ఉత్పత్తి బొగ్గును కాల్చాలి, బొగ్గును కాల్చి పొగ వస్తుంది పైన, ఆ పొగ వల్ల వాతావరణం పొల్యూషన్ అయిపోద్ది, వాతావరణ కాలుష్యం జరగదు. మనం పెట్టుబడి పెట్టిందేమో డెబ్బై ఐదు పర్సెంట్, కానీ కాలుష్యం అనేది వన్ ఫిఫ్టీ పర్సెంట్ ఏర్పడుతుంది. ఇందువల్ల పొగ అంతా అందరికి పీల్చి ఆరోగ్యం దెబ్బతినేదానికి అవకాశం ఉంది. కానీ వ్యయ ప్రయోజన విశ్లేషణ, కాస్ట్ పెట్టాము, దానివల్ల ఎంత ప్రయోజనం వచ్చిందని చెప్పేది వ్యయ ప్రయోజన విశ్లేషణ. ఎన్విరాన్మెంటల్ ఎక్స్టర్నాలిటీ, పర్యావరణ బహిర్గతాలు, ఇది ముందు సో సేమ్ మీనింగ్ అనమాట. అంటే పర్యావరణానికి హాని కలిగించకుండా చేయాలి. ఒక ఎకనామిక్ యాక్టివిటీని చేపట్టినప్పుడు దానివల్ల ఎన్విరాన్మెంట్కి ఎంత ఎఫెక్ట్ అవుతుందని చెప్పేది ఎన్విరాన్మెంటల్ ఎక్స్టర్నాలిటీస్. అంటే పర్యావరణానికి ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయి. సేమ్ మనం ఒక ప్లాస్టిక్ ఇండస్ట్రీని స్టార్ట్ చేసాం, ప్లాస్టిక్ ఇండస్ట్రీ ఉద్యోగాలు వస్తాయి, కానీ ప్లాస్టిక్ ఇండస్ట్రీ వల్ల మనకి ఎక్కువగా పొల్యూషన్ జరగదు, ఉద్యోగాలు వస్తాయి, పొల్యూషన్ జరగదు. అంటే బహిర్గతంగా మనకి ఎటువంటి ఇబ్బందులు కలిగాయి దాన్ని మనము ఎన్విరాన్మెంటల్ ఎక్స్టర్నాలిటీస్ అంటే పర్యావరణానికి ఎంత ఇబ్బంది కలిగించింది అని చెప్పేదాన్ని ఎన్విరాన్మెంటల్ ఎక్స్టర్నాలిటీస్ అంటారు. స్టూడెంట్స్, మీకు నేను చెప్పిన టాపిక్గా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను ఇంత కష్టపడి మీకు చెప్తున్నా అంటే దీనివల్ల మీకు బెనిఫిట్ కలుగుద్ది. ఆ బెనిఫిట్ కొరకుగా నా యొక్క ఛానల్ సపోర్ట్ చేయాలంటే మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, బెల్ ఐకాన్ ద్వారా చేసుకుంటే నేను చెప్పే కంటెంట్ అంతా కూడా మీకు అందుతుంది. దీనివల్ల మీకు బెనిఫిట్ వస్తుంది. ఒకవేళ మీకు కానీ మీకు ఒకవేళ సబ్జెక్ట్ సంబంధించి కాకపోతే సంబంధించే వాళ్ళకంతా తెలియపరిచినా కూడా వాళ్ళు దీనివల్ల బెనిఫిట్ పొందుతారు. ముఖ్యంగా సీనియర్ ఇంటర్ వాళ్ళకి ఈ నెక్స్ట్ ఇయర్ నుంచి మారిపోతుంది రెండేళ్ళ తర్వాత. వాళ్ళు పాస్ అయ్యేదానికి వాళ్ళకి అతి సులభమైన సంవత్సరం ఈ సంవత్సరం కాబట్టి ఇన్స్టెంట్ వాళ్ళు తప్పనిసరిగా అవన్నీ చదువుకొని అతి సులభంగా పాస్ అయ్యేదానికి అవకాశం కలుగుతుంది. కాకపోతే నెంబర్ ఆఫ్ టైమ్స్ వినాలి, ఎకనామిక్స్ బైహార్ట్ చేస్తే మీరు సొంతంగా రాసినా కూడా వినిగా సొంతంగా రాసి ఈజీగా మీరు పాస్ అవుతారు. కాబట్టి ఈ యొక్క నేను చెప్పిన దానికి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మీరు విని ఎగ్జామ్ రాసి పాస్ అయితే దానివల్ల సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కూడా నాకు వస్తుంది.